అయితే గతంలో ఆరాధించామనుకో అది వ్యర్థమైపోతుంది. ఎవరు?
ఏంది ఇక్కడ ఏం జరుగుతుంది? ఇది చర్చ?
ఎవరమ్మా మీరు?
డోర్ తీయండి. డోర్ తీయండి అమ్మ.
బాబు పోలీస్ వచ్చింది, తీయండి.
డోర్ తీయండి.
ఇది చర్చ?
ఏం కాదు సార్, ఇల్లు.
మరి చర్చ కాకుండా ప్రార్థన ఎందుకు అవుతుంది ఇక్కడ?
సార్ మా పానం బాగాలేక పేరు చెప్పి.
అన్నీ ఉన్నాయి.
మళ్ళీ చర్చ్ స్టార్ట్ చేస్తున్నారు. మళ్ళీ చర్చ్ స్టార్ట్ చేస్తున్నారు.
మీ పేరు ఏం పేరండి?
నా పేరు కిరణ్ కుమార్ అండి.
ఎవరు
వాళ్ళు మా బంధువులు.
వాళ్ళు? ఎవరు?
ఈయనే ఉన్నా.
బంధువులు.
ఈయనే ఉన్నా.
ఎవరు వాళ్ళు? ఎవరు వాళ్ళు?
మా ఇక్కడ
మరి ఇక్కడే అంటారు, బంధువులు అంటారు.
బంధువులే మా దగ్గర ఉంటారు. బంధువులు.
కాదు, నీది ఆంధ్ర, వాళ్ళది ఈడ. నీది ఆంధ్ర.
మా ఇల్లుది.
నువ్వు చాలా సార్లు నువ్వు ఇబ్బంది చేస్తున్నావు.
మా బంధువులండి.
నువ్వు చేసిన రిపోర్ట్లు ఇటున్నాయి మొత్తం నా దగ్గర. నువ్వు మత ప్రచారం చేస్తున్నావు, మొత్తం ఉన్నది.
ఆ రోజు మాకు దొరికిన వారా? దొరికినా కూడా నువ్వు బండి మీద మాకు
పంచుకుంటా, పేపర్లు పంచుకుంటా.
బంధువులు.
బంధువు మళ్ళీ చూపండి, బంధువుల రిలేషన్ ఏమైనా ఉన్నాయా నీకేమైనా రిలేషన్ అయితే? అలా మీరు ఎంతనమ్మా?
మీరు ఏంటో?
సర్టిఫికేట్ ఉందా?
ఎందుకుండదు?
సర్టిఫికేట్ ఉందా? క్రిస్టియన్స్ సర్టిఫికేట్ ఉందా నువ్వు?
ఉంటది, ఎందుకుండదు?
మరి
అయితే గతంలో ఆరాధించామనుకో అది వ్యర్థమైపోతుంది. ఎవరు?
ఏంది ఇక్కడ ఏం జరుగుతుంది? ఇది చర్చ?
ఎవరమ్మా మీరు?
డోర్ తీయండి. డోర్ తీయండి అమ్మ.
బాబు పోలీస్ వచ్చింది, తీయండి.
డోర్ తీయండి.
ఇది చర్చ?
ఏం కాదు సార్, ఇల్లు.
మరి చర్చ కాకుండా ప్రార్థన ఎందుకు అవుతుంది ఇక్కడ?
సార్ మా పానం బాగాలేక పేరు చెప్పి.
అన్నీ ఉన్నాయి.
మళ్ళీ చర్చ్ స్టార్ట్ చేస్తున్నారు. మళ్ళీ చర్చ్ స్టార్ట్ చేస్తున్నారు.
మీ పేరు ఏం పేరండి?
నా పేరు కిరణ్ కుమార్ అండి.
ఎవరు
వాళ్ళు మా బంధువులు.
వాళ్ళు? ఎవరు?
ఈయనే ఉన్నా.
బంధువులు.
ఈయనే ఉన్నా.
ఎవరు వాళ్ళు? ఎవరు వాళ్ళు?
మా ఇక్కడ
మరి ఇక్కడే అంటారు, బంధువులు అంటారు.
బంధువులే మా దగ్గర ఉంటారు. బంధువులు.
కాదు, నీది ఆంధ్ర, వాళ్ళది ఈడ. నీది ఆంధ్ర.
మా ఇల్లుది.
నువ్వు చాలా సార్లు నువ్వు ఇబ్బంది చేస్తున్నావు.
మా బంధువులండి.
నువ్వు చేసిన రిపోర్ట్లు ఇటున్నాయి మొత్తం నా దగ్గర. నువ్వు మత ప్రచారం చేస్తున్నావు, మొత్తం ఉన్నది.
ఆ రోజు మాకు దొరికిన వారా? దొరికినా కూడా నువ్వు బండి మీద మాకు
పంచుకుంటా, పేపర్లు పంచుకుంటా.
బంధువులు.
బంధువు మళ్ళీ చూపండి, బంధువుల రిలేషన్ ఏమైనా ఉన్నాయా నీకేమైనా రిలేషన్ అయితే? అలా మీరు ఎంతనమ్మా?
మీరు ఏంటో?
చేస్తున్నాం మేము దేవుని నమ్ముకున్నాం మేము.
సర్టిఫికేట్ ఉందా?
ఎందుకుండదు?
సర్టిఫికేట్ ఉందా? క్రిస్టియన్స్ సర్టిఫికేట్ ఉందా నువ్వు?
ఉంటది, ఎందుకుండదు?
మరి